నమస్తే అన్న అందరికీ నమస్కారం. Warangal నగరంలో ఇటీవల సంచలనం సృష్టించిన వైద్యుడి హత్యాయత్నం కేసులో మనం చూసుకుంటే సంచలన విషయాలు బయటికి వచ్చాయి. వివరాల్లోకి వెళితే దాడి వెనుక డాక్టర్ భార్యతో పాటు ఆమె యొక్క ప్రియుడు ఉన్నట్లు పోలీసులు తేల్చారు. వివరాలను గురువారం ఏసీపీ నందిరామ్ నాయక్ గారు స్థానిక మీడియాకు వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం Warangal హంటర్ రోడ్డులోని వాసవి కాలనీలో నివాసం ఉంటూ ఉన్న డాక్టర్ సుమంత్ రెడ్డికి రెండు వేల పదహారులో ఫ్లోరా మరియాతో ప్రేమ వివాహమయ్యింది. తన బంధువుల విద్యా సంస్థలను చూసుకునేందుకు రెండు వేల పద్దెనిమిదిలో సుమంత్ రెడ్డి గారు భార్యతో సహా సంగారెడ్డికి మకాం మార్చారు. అక్కడ ఫ్లోరా ఉపాధ్యాయురాలిగా సుమంత్ రెడ్డి పిహెచ్సిలో కాంట్రాక్టు మెడికల్ ఆఫీసర్గా చేరారు. సంగారెడ్డిలో జిమ్ముకు వెళుతూ ఉన్న క్రమంలో ఫ్లోరాకు ట్రైనీగా ఉన్న శ్యాముల్తో పరిచయం ఏర్పడి వివాహేతర సంబంధానికి దారితీసింది. విషయం డాక్టర్కు తెలియడంతో భార్యాభర్తల మధ్య గొడవ జరిగి మళ్లీ Warangal కు మకాం మార్చారు. ఆమెకు రెండు వేల పంతొమ్మిదిలో జనగామ జిల్లా పెంబర్తి సోషల్ వెల్ఫేర్ కాలేజీలో అధ్యాపకురాలిగా ఉద్యోగం వచ్చింది. తర్వాత కాలేజీని రంగశాయిపేటకు మార్చారు. అయినా ఫ్లోరా ప్రవర్తనలో మార్పు రాలేదు. భర్త లేని సమయంలో శ్యాముల్ను ఇంటికి పిలిచేది. ఇదే విషయం పైన భార్యాభర్తల మధ్య మళ్లీ గొడవలు జరిగాయి. దాంతో సుమంత్ రెడ్డిని అడ్డు తొలగించుకోవాలని ఫ్లోరా మరియు శ్యాముల్ నిర్ణయించుకున్నారు. ఇందుకు ఫ్లోరా లక్ష రూపాయలు శ్యాములకు ఆన్లైన్లో పంపింది. ఇందులో యాభై వేల రూపాయలు శ్యాములు సైబరాబాదు ఏఆర్ కానిస్టేబుల్ గా పనిచేస్తూ ఉన్న తన స్నేహితుడైన రాజకుమార్ కు ఇచ్చాడు. డాక్టర్ను చంపితే ఇల్లు కట్టిస్తానని రాజకుమార్తో ఒప్పందం చేసుకున్నారు. పన్నాగంలో భాగంగా ఈ నెల ఇరవైవ తేదీ రాత్రి వారిద్దరూ హెల్మెట్ ధరించి బైక్ పైన Warangal చేరుకున్నారు. కాజీపేటలో ప్రైవేటు ఆసుపత్రిని నడుపుతూ ఉన్న సుమంత్ రెడ్డి రాత్రి పని ముగించుకొని కారులో ఇంటికి వస్తూ ఉండగా బట్టుపల్లి రోడ్డులో కారు వెనుక భాగంలో సుత్తితో కొట్టారు. శబ్దం విన్న సుమంత్ రెడ్డి కారును ఆపి బయటికి వచ్చి చూస్తూ ఉండగా అదే సుత్తితో పలుమార్లు అతని యొక్క తలపైన కొట్టారు. చనిపోయాడనుకొని పారిపోయారు. తీవ్ర రక్తస్రావమైన డాక్టర్ని స్థానికులు వన్ not ఎయిట్లో ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి హైదరాబాదుకు తీసుకువెళ్లారు. తిరిగి Warangal కు తీసుకుని వచ్చారు. ఈ ఘటనపైన బాధితుడి తండ్రి సుధాకర్ రెడ్డి ఫిర్యాదుతో దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు సీసీటీవీ ఫుటేజీ పరిశీలించి నిందితులను గుర్తించారు. ఇంట్లోని బంగారం అమ్మేందుకు వెళుతూ ఉన్న శ్యాముల్, రాజకుమార్, ఫ్లోరా మరియాలను పోలీసులు గురువారం అరెస్టు చేశారు. దర్యాప్తు చేసిన వారిలో సిఐ వెంకటరత్నం గారు, ఎస్ఐ సురేష్ గారు కూడా ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే ఇటువంటివి ఎక్కువైపోతూ ఉన్నాయి. భార్యను నమ్మలేము, అలాగే బిడ్డలను నమ్మలేము, బంధువులను నమ్మలేము, స్నేహితులను నమ్మలేని పరిస్థితుల్లో ప్రస్తుత సమాజంలో బ్రతకవలసి వస్తూ ఉందని చెప్పేసి కామెంట్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.